అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో bathukamma తొమ్మిది రోజుల పండుగ విశిష్టత గురించి తెలుసుకుందాం. మొత్తం తొమ్మిది రోజుల పాటు తొమ్మిది పేర్లతో bathukammaను పూజలు అందుకుంటుంది ఈ అమ్మవారు. ఆ తొమ్మిది పేర్లేంటివి, వాటి విశిష్టత ఏంటి, విశేషాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది ఎంగిలి పూల bathukamma. bathukamma నవరాత్రులు మొదలైన మొదటి రోజున ఎంగిలి పువ్వు అమ్మవారు అంటారు. అలా ఎందుకు వచ్చిందంటే bathukammaను పేర్చడానికి ఉపయోగించే పువ్వులను ఒక రోజు ముందు తెంపుకొచ్చి వాటిని వాడిపోకుండా నీటిలో వేసి మరునాడు bathukammaగా పేరుస్తారు. కాబట్టి మొదటి రోజున ఎంగిలి పువ్వు అమ్మవారుగా పిలుస్తూ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. ఈ రోజు తెలంగాణ ఆడపడుచులందరూ తమలపాకులు, తులసి ఆకులు వాయనంగా ఇచ్చుకుంటారు. రెండవ రోజున అటుకుల bathukamma. నవరాత్రుల రెండవ రోజు నాడు ఉదయాన్నే తంగేడు, గునుగు, బంతి, చామంతి, అడవి గడ్డి పూలు సేకరిస్తారు. ఆ తర్వాత ఆ పూలను రెండు ఎత్తులతో గౌరమ్మను పేర్చి పాటలు పాడుతూ నాట్యం చేస్తూ అందరూ కలిసి సంబరాలు చేసుకుంటారు. సాయంత్రం వేళలో ఆ పువ్వుల గొబ్బెమ్మలను చెరువులలో నిమజ్జనం చేస్తారు. రెండవ రోజు ప్రసాదంగా అటుకులు వాయనంగా పెట్టుకుంటారు. ఇప్పుడు మూడవది ముద్దపప్పు bathukamma. నవరాత్రులలో మూడవ రోజు కూడా bathukammaను అందంగా పూలతో పేరుస్తారు. ముఖ్యంగా సీతమ్మ జడ, చామంతి, మందార, రామబాణం పూలతో అలంకరించి తామర పత్రాలతో bathukammaను అందంగా అలంకరిస్తారు. ఆ తర్వాత ఆ bathukamma శిఖరంపై గౌరమ్మ తల్లిని ఉంచి ఉదయం నుండి పూజలు చేస్తూ సాయంత్రం నాలుగు బాటలు కలిసే దగ్గర లేక గుడి దగ్గరో అందరూ కలిసి చుట్టూ తిరుగుతూ ఆడుతారు. ముఖ్యంగా ఆడవాళ్ళు ఆట పాటలతో సంబరాలు చేసి ఆ bathukammaను చెరువులో వేసి వస్తారు. మూడవ రోజున ప్రసాదంగా బెల్లం, సత్తుపిండి, చక్కెర, పెసర్లు కలిపి వాయనంగా పెడతారు.
నాలుగవది నానబియ్యం bathukamma. నవరాత్రుల నాలుగవ రోజు తంగేడు, గునుగు పూలతో నాలుగంతురాలు bathukammaను పేర్చి పూజలు నిర్వహిస్తారు. శిఖరంపై గౌరమ్మను పెట్టి పాటలు పాడుతారు. నానబెట్టిన బియ్యం బెల్లంతో కలిపి ముద్దలు చేసి వాయనంగా ఫలహారాలు పెడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఐదవది అట్ల bathukamma. ఈ ఐదవ రోజున కూడా ఐదు రకాల పువ్వులు తంగేడు, గునుగు, చామంతి, మందార, గుమ్మడి పూలతో ఐదంతురాలుగా పేర్చి bathukammaను ఆడుతారు. ఈ రోజు వాయనంగా పిండితో చేసిన అట్లను పెడతారు. ఆరవది అలిగిన bathukamma. నవరాత్రుల ఆరవ రోజు ఎలాంటి పూలతో bathukammaను పేర్చరు. పూర్వకాలంలో ఆరవ రోజు bathukammaను పేర్చే సమయంలో అనుకోకుండా మాంసం ముద్ద తగిలిందని అది అపచారం కనుక ఆరవ రోజు bathukammaను పేర్చి పూజలు లాంటివి చెయ్యరు. ఏడవ రోజు వేపకాయల bathukamma. ఏడవ రోజున కూడా bathukammaను తంగేడు, గునుగు, చామంతి, గులాబీ పూలతో ఏడంత్రాలు పేర్చి ఆటపాటలతో పూజలు నిర్వహిస్తారు. ఆ తర్వాత చెరువులో నిమజ్జనం చేస్తారు. ఈ రోజు వాయనంగా సకినాల పిండి వేపకాయల్లా చేసి పెడతారు లేదా పప్పు బెల్లం నైవేద్యంగా పెడతారు. ఎనిమిదవది ముద్దల bathukamma. ఎనిమిదవ రోజున కూడా తంగేడు, గునుగు, చామంతి, గులాబీ, గడ్డి పువ్వు లాంటివి పూలతో ఎనిమిది అంతరాలను bathukammaగా పేర్చి ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఆటపాటలు మధ్య చెరువులో వేస్తారు. ఈ రోజు వాయనంగా నువ్వులు, బెల్లం కలిపి ప్రసాదంగా పెడతారు. తొమ్మిదవది సద్దుల bathukamma. తొమ్మిదో రోజు అంటే పండగ చివరి రోజు, ఎంతో కన్నుల పండుగగా ఉంటుంది. ఆ రోజు ఎన్ని రకాల పూలు దొరికితే అన్ని రకాల పూలతో bathukammaను పెద్దగా పేరుస్తారు. ఈ రోజు ఆడవాళ్ళు చాలా ఉత్సాహంగా ఆటపాటలతో సంబరాలు చేస్తూ ఉంటారు. తెలుగంధం ఉట్టిపడేలా ఆడపడుచులంతా అమ్మవారిని పూజిస్తారు. అలాగే పెద్ద bathukamma పక్కన చిన్న గౌరమ్మను కూడా పూజిస్తారు. చివరి రోజు కాబట్టి చాలా చీకటి పడే వరకు ఆటపాటలతో ఆనందంగా గడుపుతారు. పెద్ద bathukamma రోజు అందరూ కలిసి ఆనందంతో bathukammaను ఆడుకొని చెరువులో నిమజ్జనంతో bathukamma పండుగను ముగిస్తారు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ bathukamma పండుగ శుభాకాంక్షలు.